Bigg Boss హౌస్లో నెవర్ ఎవర్ ఎక్స్పెక్టెడ్ అన్నట్లుగా ఈ సీజన్ మారిపోయింది. ఈసారి thirteenth week nomination process చాలా డిఫరెంట్గా అయితే నడిచేసింది. కొన్ని డస్ట్బిన్స్ అయితే ఇలా ఎదురుగా పెట్టేసి మీకు నచ్చని కంటెస్టెంట్ని రీజన్ చెప్పి నామినేట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ బిగ్ బాస్ మరో పెద్ద ట్విస్టే పెట్టేశాడు. హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ మాత్రమే కాదు, హౌస్ నుండి ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ ఇప్పుడు హౌస్ లోపలికి రీ ఎంట్రీ ఇస్తున్నారు. అది కూడా ఓన్లీ నామినేషన్ కోసం మాత్రమే. ఇలా ఎక్స్ కంటెస్టెంట్స్ ఎలిమినేట్ అయిన వారు హౌస్ లోపలికి వచ్చి మీకు ఇష్టం లేని ఇద్దరిద్దరు కంటెస్టెంట్స్ని నామినేట్ చేయాల్సి ఉంటుంది డస్ట్ వేసి. అయితే ఇక్కడ కొన్ని డస్ట్బిన్స్ని అయితే పెడతారు. వాటిని అయితే ఇష్టం లేని కంటెస్టెంట్స్ పైన వేసే రీజన్ అయితే తెలియజేయాల్సి ఉంటుంది. విష్ణుప్రియ, నువ్వు ఆట సరిగ్గా ఆడట్లేదు, ఓన్లీ నీ ఆట ఒక వ్యక్తి మీద కాదు అందరి మధ్యన కలిగి ఉన్నదనే విషయం మర్చిపోతున్నావు అంటూ హౌస్ లోపలికి వచ్చిన ఎక్స్ కంటెస్టెంట్స్ అయితే నామినేట్ చేస్తూ వచ్చేసారు. అలానే నిఖిల్ని కూడా నామినేట్ చేయడం జరిగింది, యశ్వినిని కూడా, ప్రేరణని కూడా, ఇక అలానే టేస్టీ తేజ, ఇక రోహిణి, ఇలా హౌస్ అందరినీ కూడా నామినేషన్లో పడేశారనే చెప్పుకోవచ్చు, ఒక అవినాష్ కాకుండా. ఎందుకంటే అవినాష్ చీఫ్ కావడంతో ఈ వారం నామినేషన్ నుండి తప్పించుకోవడం జరిగింది. మొత్తానికి బిగ్ బాస్ ఈ విధంగా పెట్టిన నామినేషన్పై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేయండి.